నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా ఒక ఊళ్ళో ఒక క్షురకుడున్నాడు. క్షురకుడు అంటే బార్బర్. అతనికి ఒక దుకాణం ఉంది. రోజు అక్కడికి వచ్చేవారికి క్షురకర్మ చేయడం, వాడిచ్చిన డబ్బులతో జీవితం గడుపుకోవడం, ఇది అతని పని. అయితే ఆ క్షురకుడు పరమ నాస్తికుడు, దేవుడంటే నమ్మకం లేదు. ఒకరోజు క్షురకర్మ చేయించుకోవడానికి వచ్చిన ఒకతనికి జుత్తు కత్తిరిస్తూ మాటల సందర్భంలో, నాకు దేవుడంటే నమ్మకం లేదండి, అసలు దేవుడే లేడు అన్నాడు. అలా ఎందుకంటావు నువ్వు? నువ్వు అనుకున్న కారణం ఏంటి అని ఆడ కుర్చీలో క్షురకర్మ చేయించుకోవడానికి వచ్చిన వాడు అడిగాడు. అప్పుడు ఆ క్షురకుడు చెప్తాడు, ఈ ప్రపంచము తీవ్రమైన సంక్షోభంలో కొట్టుమిట్టాడుతోంది. ఈ ప్రపంచంలో ప్రజలందరూ కూడా అనేక రకాల బాధలతో అల్లల్లాడిపోతున్నారు. ఒకవేళ భగవంతుడు అనేవాడే ఉన్నట్లయితే గనక ఈ సంక్షోభాన్ని చూస్తూ కూర్చుంటాడా? ప్రజలు బాధలతో అల్లల్లాడిపోవడాన్ని చూస్తూ కూర్చుంటాడా? ఏదో ఒకటి చేయడా? అదేమీ లేకుండా ఉంది కాబట్టే ఎన్ని సంవత్సరాలు గడిపినా సరే ఈ ప్రపంచము సంక్షోభంలోనే ఉంది, ప్రజలు బాధల్లోనే ఉన్నారు. అంటే భగవంతుడు లేడనే కదా అని తన మాట చెప్పాడు క్షురకుడు. అక్కడ కుర్చీలో క్షురకర్మ చేయించుకోవడానికి వచ్చిన అతను కొన్ని క్షణాలు ఆగాడు. అప్పుడు నెమ్మదిగా అన్నాడు, అసలు ఈ ప్రపంచంలో క్షురకులే లేరుబోయ్, బార్బర్లే లేరుబోయ్ అన్నాడు. వీడేంట్రా పిచ్చివాళ్లా ఉన్నాడు ఇలా మాట్లాడుతున్నాడు అంటూ, మీరేంటి సార్ అలా మాట్లాడతారు, నేను క్షురకుణ్ణే కదా, మీకు కావాల్సిన పని చేసి పెడుతున్నాను కదా, క్షురకుడు అనేవాడు లేడు అని మీరెలా అంటారు అంటే ఆ కుర్చీలో కూర్చున్న అతను అంటున్నాడు, అలా చూడు బయట ఇంత పెద్ద పెద్ద జుట్టు వేసుకుని పిచ్చి పిచ్చిగా గడ్డాలు ములిచిపోయి చూడడానికి పిచ్చివాళ్ళలా ఉన్నారు, ఎంతమంది తిరుగాడుతున్నారో చూడు. అసలు ప్రపంచంలో క్షురకులే ఉన్నట్లయితే వాళ్ళ మొహాల పిచ్చి జుట్టు వేసుకుని చింపిరిగడ్డాలు వేసుకుని ఉంటాయా? చక్కగా వాళ్ళందరికీ క్షవరం చేసి చక్కగా అందంగా ఉండే తయారు చేసేవారు కదా. అంటే మీరు భలేవారండి అని ఒకసారి గట్టిగా నవ్వుకుని, మా దుకాణాలు ఉన్నాయి కదా క్షౌరశాలలు, ఒకవేళ వాళ్ళకి ఎవరికైనా అవసరమైతే ఈ క్షౌరశాలకు వస్తే చక్కగా అందంగా వాళ్ళ జుట్టు కత్తిరించడం, ఇతర కర్మలు చేసి వాళ్ళు చక్కగా పద్ధతిగా పొందిగ్గా అందంగా ఉండేది చేస్తాం. మా దగ్గర రానప్పుడు మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ గురించి పట్టించుకుంటాం ఏంటి అంటే, అప్పుడు అతని చేత క్షురకర్మ చేయించుకున్నటువంటి ఆ మనిషి చెప్తాడు, ఈ ప్రపంచం సంక్షోభంలో ఉంది, ప్రజలు బాధలతో అల్లల్లాడిపోతున్నారు, వాళ్ళు ఎప్పుడూ అయ్య బాబోయ్ ప్రపంచం సంక్షోభంలో ఉంది, మేం బాధలతో కొట్టుమిట్టాడిపోతున్నాం అని వాళ్ళ బాధల గురించి ఆలోచిస్తున్నారే గాని ఎవడైనా ఒక క్షణం భగవంతుని వైపు తిరిగి, ఓ భగవంతుడా, ఓ తండ్రి, భరించలేనటువంటి బాధలతో అల్లల్లాడిపోతున్నాం, మా బాధలు తొలగించు స్వామి అని ఒక్కడైనా అడిగాడా? ఎవళ్ళైనా సరే వాళ్ళ బాధల గురించి ఆలోచిస్తూ సమయం వృధా చేసుకుంటున్నారే గాని భగవంతుడి గురించి ఆలోచించట్లేదే, భగవత్ ప్రార్థన చేయట్లేదే. అలాంటప్పుడు ప్రతివాడి బాధలు తీర్చుకోవడం భగవంతుడి పని ఎలా అవుతుంది? తను ఎవరు అడగట్లేదు కదా, అంతే బాగానే ఉంది అనుకుంటారు కదా. కాబట్టి భగవంతుడిని మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అది తీర్చమని అడగాలి అనుకుంటే గనక ఊరికినే బాధల గురించి తలుచుకుంటూ కుమిలిపోవడం, అల్లల్లాడిపోవడం కాకుండా మన ధ్యాసని, మన దృష్టిని, మన ధ్యానాన్ని, మన ఆలోచనల్ని భగవంతుని వైపు తిప్పి మనకి తండ్రి అయినటువంటి ఆ దేవుని ప్రార్థించినట్లయితే మన కష్టాలు తీరుతాయి అని మృదువుగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ పెద్ద ఆయన.